Online most trending lavender పట్టు శారీ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఫుల్ స్టాక్ ఉంది, ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతో పాటుగా బేబీ లెహెంగాస్ కూడా తీసుకొచ్చేసాను. అంటే బేబీ అంటే జీరో సైజ్, అంటే వన్ డే బేబీ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు కూడా యూజ్ అయ్యేలాగా లెహెంగా బిట్స్ కూడా తీసుకొచ్చేసాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ అండి. Please, this is my request, please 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 దయచేసి ఒక్క ఓపెనింగ్ వీడియో చేయండి. ఇది ప్యాకెట్ అనుకో, ఇలా ఫోర్ సైడ్స్ ఓపెన్ చేసి అది చూపించేసి అసలు ఓపెన్ చేయలేదు చూడండి అని ఒక ఓపెనింగ్ వీడియో ఒక టెన్ మినిట్స్ పడుతుందండి, అంతకు మించి పట్టదు కదా. ప్లీజ్ దయచేసి ఓపెనింగ్ వీడియో చేయండి. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే కన్సిడర్లో తీసుకుంటా. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నేను కూడా నో రిజెక్ట్ అనే చెప్తాను. ప్లీజ్ అర్థం చేసుకోండి నా వైపు నుంచి. ఇక్కడ మొత్తం వర్కర్ బేస్డ్ కాబట్టే చెప్తున్నాను. ప్లీజ్ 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 దయచేసి ఓపెనింగ్ వీడియో చేయండి. ఫస్ట్ జ్యువెలరీ జ్యువెలరీ చూపించే ముందుగా అడ్రస్ అండి చాలా వరకు అడుగుతున్నారు. హైదరాబాద్ అడ్రస్ వచ్చేసి గూగుల్లో ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ హైదరాబాద్ అని చెప్పి టైప్ చేశారంటే డైరెక్ట్ మన లొకేషన్కి వచ్చేస్తుంది. వచ్చేసేయచ్చు. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ అన్ని ఫుల్ స్టాక్ తెచ్చున్నాను, లెహెంగాస్తో సహా అండి. ఫుల్ ఫుల్గా తెచ్చున్నాను, డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళచ్చు. మొత్తం కూడా స్టోర్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. కుర్తీస్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఆంధ్ర అడ్రస్ వచ్చేసి same S L S fashion world, Kavali railway road, central bank upstair అని పెట్టేశారంటే మీరు గూగుల్లో కరెక్ట్గా లొకేషన్కి వెళ్తుంది. అడ్రస్ హైదరాబాద్ చెప్తాను చూడండి. ఓల్డ్ అల్వాలు, జొన్నబండ రోడ్డు, సూర్యానగర్, పూలేబొమ్మ అంటే అంబేద్కర్ స్టాచ్యూ ఆపోజిట్ అనమాట. ఇక్కడ రెండు అంబేద్కర్ స్టాచ్యూలు ఉన్నాయి. ఒకటి జూడియో దగ్గర ఉంది, ఒక్కని జూడియో నుంచి వాకబుల్ డిస్టెన్స్ మంది, ఇంకొకటి ఇక్కడ ఉంటుంది. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, అందుకనే జూడియో దాటిన తర్వాత హై టెన్షన్ రోడ్ వస్తుంది. జూడియో ఆనుకొని ఉంటుంది Alwal high tension road. So ఆనుకొని ఉండేది, దానికి కొంచెం ముందుకు వస్తే మనది ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ అనమాట. కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలా వరకు, అందుకే ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఇంకా కావాలైతే అందరికీ చాలా వరకు తెలుసు. నెల్లూరు నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. సెంట్రల్ బ్యాంక్ పైన రైల్వే రోడ్లో ఈజీ అడ్రస్ వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ జ్యువెలరీ అండి. ఈ రోజు నేను రెండు చూపించేవి కూడా గుర్తుపట్టారా? నేను ఓ shop opening, Hyderabad shop store ఓపెన్కి ఇది హారం వేసుకున్నాను. అండ్ ఇదైతే కొత్త స్టాక్లు అండి, ఇంతవరకు అసలు నేను ఎప్పుడూ కూడా చూపించలేదు. న్యూ స్టాక్, రెండు కూడా బతుకమ్మ స్పెషల్ ఆఫర్ అండి. మనకి దసరా అంటే ఎలా చేస్తాము హైదరాబాద్ తెలుసు కదా, మనకి తెలంగాణ మొత్తం తోపు తోపు ఉంటుంది. ఆంధ్రాలో ఏం తక్కువ తిన్నాం అనుకుంటారా? ఏం లేదు, ఆంధ్రాలో కూడా సూపర్ చేస్తాం మనము. మేమైతే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తామండి. ఆంధ్ర అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు వస్తాం, గుంటూరు దగ్గర నరసింహపాడు అని చెప్పి ఒక విలేజ్ మాది, పల్లెటూరు. అమ్మమ్మ వాళ్ళు అక్కడికి వస్తాము, చాలా బాగా చేస్తాము. అమ్మమ్మ వాళ్ళు తెలుసు అందరికీ కూడా. నరసింహపాడు అంటే చాలా వరకు తెలుసులేండి, ఎందుకంటే అక్కడ శివాలయం బాగా ఫేమస్ మా ఊర్లో, చాలా బాగా చేస్తారు. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళొచ్చు కూడాను. ఈ ఇయర్ నాకు పాసిబుల్ అవుతుందో లేదో కానీ నేనైతే వెళ్ళాలి అనుకుంటున్నాను. ఫస్ట్ నెక్స్ట్ సెట్ అచ్చంగా యాజ్ it is gold ఉన్నట్లే, గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గదు తెలుసు కదా. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో సూపర్ హైలైట్ నెక్ సెట్, అది కూడా పక్కా సేల్లో తీసుకొచ్చేసానండి. సూపర్ హైలైట్. యాక్చువల్గా real cost eighteen hundred real cost, అట్లాంటిది ఇప్పుడు మనకి ఆఫర్లో పక్కా సేల్లో తీసుకొచ్చాను. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. మన యాజ్ it is gold నెక్లెస్లు ఉంటాయి కదా మన దగ్గర, యాజ్ it is అలానే ఉంటుంది. చూడగానే గోల్డ్ అనుకుంటారు. గోల్డ్ నెక్లెస్లకి అసలు ఎక్కడా కూడా తగ్గదనమాట. Micro plated premium quality design చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఇలా ఇక్కడ పీకాక్ డిజైన్ కానీ, మొత్తం కూడా ఎమరాల్ అండ్ రూబీ కానీ, స్టోన్ కార్వింగ్ కానీ, అండ్ ఇయర్ రింగ్స్ అయితే పెద్దగా ఉన్నాయి, మరీ చిన్నవి కాదు, అలానే మరీ పెద్దవి మేము పెట్టుకోలేము అన్నట్లేదు. లైట్ వెయిట్లో చాలా బాగుంది, నిండుగా మంచిగా ఉన్నాయన్నమాట. అసలు ఒక్కటి పెట్టుకున్నా చాలు, నిండుగా ఉంటుంది. కానీ బతుకమ్మ అంటేనే మనకి ఎంత బాగుండాలి, అందుకనే నేను లాంగ్ సెట్ కూడా తీసుకున్నాను. ఇంకా వడ్డానం కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఎక్కువ వడ్డానం పెట్టను, నాకు ఎందుకు పర్సనల్లీ నాకు నచ్చదు వడ్డానం, అందుకని నేను ఎప్పుడు వడ్డానంలో వడ్డానంలో కనపడను. చూడండి మీరు. వడ్డానాలు కావాలి అన్న నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. రీసెంట్గా ఒక స్టోర్కి వచ్చిన వాళ్ళు అడిగారు, మీ దగ్గర వడ్డానాలు కూడా ఉంటాయని. బ్రైడల్ జ్యువెలరీ సెట్స్ బోలెడంత కలెక్షన్ ఉంది. డైరెక్ట్గా వస్తే అర్థమవుతుంది మీకు ఎంత కలెక్షన్ ఉంది అనేది. విత్ ఇయర్ రింగ్స్తో super highlight. Back side rings and ఈ హుక్ కానీ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. అసలు ఎక్కడ కూడా గోల్డ్కి తగ్గనే తగ్గదండి. ఇయర్ రింగ్స్ ఒక్కసారి క్లియర్గా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా same as it is set, super highlight ఉంది, బంపర్ ఆఫర్లో ఉంది. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ మెసేజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం లేట్ అవుతే అవుతుంది మేడమ్స్, ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. నిన్న కూడా కామెంట్స్లో పెడుతుండే వాట్సాప్ రిప్లై లేట్ అవుతుంది అండ్ పట్టు శారీస్వి పిక్స్ పెట్టమంటే పెట్టట్లేదు అని. స్టోర్లో అసలు ఒక్క సెకండ్ ఖాళీ ఉండట్లేదండి మాకు, అందువల్ల పిక్స్ తీయడానికి కుదరలేదు. వీలు చేసుకొని నేను పిక్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. కాంటాక్ట్ అవ్వండి. మీ నెంబర్స్ అన్ని నోట్ చేసుకుంటున్నాం. పిక్స్ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరివి కూడా నోట్ చేసుకుంటున్నాం. మేము పిక్స్ తీయగానే మీకు షేర్ చేసేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంగ్ హారం. ఇదైతే అచ్చంగా యాజ్ it is gold చూసి చేపించిందే. ఇది యాజ్ it is gold చూసి చేపించిందే. ఇదైతే యాజ్ it is gold చూసి చేపించాను. నేను సైడ్ ఇది పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అచ్చంగా గోల్డ్లో చూసి చేపించాను. మనం గోల్డ్లో తీసుకోవాలి అంటే మినిమం ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుందండి, అంతలా ఉంటుంది ఇది. మనం ఇది గోల్డ్లో తీసుకోవాలంటే మినిమం మినిమం తక్కువ ఛార్జెస్ వేసుకున్న టెన్ ల్యాక్స్ ఏమో. అలాంటిది two thousand seven hundred and ninety nine రూపీస్కి సూపర్ హైలైట్ సెట్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా బాగుంటుంది. కాసుమాల ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి టూ ఇన్ వన్గా కూడా యూజ్ అవుతుంది. అంటే మనం కొంచెం షార్ట్గా పెట్టుకోవాలి అంటే కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. Micro plated premium quality. Side pic add చేశాను కదా చూడండి, అది చూసి సేమ్ యాజ్ it is చేపించేశాను నేను.
ఇలా చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇక్కడ ఈ పీకాక్ రావడం కానీ, లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ అసలు డిజైన్ చూడండి, ఆ కార్వింగ్ చూడండి. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు కానీ రూబీతోటి సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్. ఇక్కడ రూబీ రావచ్చు, గ్రీన్ రావచ్చు, రూబీ ఉంది గ్రీన్ ఉంది, రెండు ఉన్నాయన్నమాట. అది అసలు కనిపించదు, బట్ నేను మళ్ళీ చెప్తున్నాను. ఇలా వచ్చేసి చాలా చాలా హైలైట్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. గాడ్ మోటివ్స్తో వస్తుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ అయితే అడగద్దు ప్లీజ్ దయచేసి. ఇది నేను అదే చూశాను, సేమ్ యాజ్ it is గోల్డ్లో చేపించేశాను కాబట్టి దీంట్లో ఏం మోడిఫికేషన్స్ చేయలేదు నేను. సో మనకి వితౌట్ గాడ్ మోటివ్స్ రాదు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. Micro plated premium quality set అయితే సూపర్ అండి, చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది. నేను గోల్డ్లో చూసి యాజ్ it is gold ఎలా ఉందో అలానే దించేసాను అనమాట. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గకుండా ఇలా వచ్చేస్తుంది డిజైన్ మొత్తం యూనిక్ టైప్లో వచ్చేస్తుంది, you set లాగా మనకి నార్మల్గా. ఇప్పుడు చూడండి ఇలా వచ్చేస్తే ఇది యూ అంటారనమాట. ఇలా వచ్చేస్తుంది సూపర్ హైలైట్ కాసుమాల, అచ్చంగా గోల్డ్లో చూసి చేపించాను. గోల్డ్ కూడా సైడ్ యాడ్ చేశాను కదా. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. కలర్ గోల్డ్ కలర్లో ఉంటుంది, అసలు ఎక్కడా తగ్గదు కలర్ కూడా మనకి గోల్డ్కి. మన సెట్లలో వేసేసుకున్న గోల్డ్ అని చెప్తే ఈజీగా నమ్మేస్తారు, అసలు కాదు అని చెప్పిన నమ్మరు, అంత బాగుంటుంది. ఇంకా ఫినిషింగ్ చూడండి, ఇంకా ఫినిషింగ్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఎంత డీటెయిలింగ్గా ఒక్కొక్కటి ఎంత నీట్గా ఎంత డీటెయిలింగ్గా చేశారు అనేది చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు చూడండి, ఈ డీటెయిలింగ్ ఈ డిజైన్ కానీ ఇక్కడ అమ్మవారు కానీ డీటెయిలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా ఉంటుంది. మన కారిగార్స్ గోల్డ్ ఎవరైతే చేస్తారో సేమ్ కారిగార్స్ కాబట్టి ఫినిషింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇస్తారండి. అస్సలు అస్సలు ఎక్కడే కానీ తగ్గకుండా చూసుకుంటారనమాట ఫినిషింగ్ విషయంలో. దట్టు ఏంటంటే ఒక్కసారి నాకు వచ్చిన తర్వాత నేను ఒకటికి నాలుగు సార్లు చూస్తాను, ఎక్కడ డిఫరెన్స్ వచ్చిందా, బాగుందా బాగాలేదా అని చెప్పి. అంతా ఓకే అనుకుంటే నా డిజైన్ రివీల్ చేస్తాను అనమాట. సూపర్ హైలైట్ ఉంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో దసరా స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వేరే, ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. And at the same time చాలా వరకు మీరు వేసుకున్న బ్యాంగిల్స్ వీడియోస్లో చూపించవచ్చు కదా అని అడుగుతున్నారు. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఇలా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఉంటాయి మన దగ్గర. ఇలా గోల్డ్ బ్యాంగిల్స్ లాగా చాలా మోడల్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా ఫుల్ ఉన్నాయి, కావలిలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా ఫుల్ ఆఫర్ సేల్లో ఉన్నాయన్నమాట. డైరెక్ట్ స్టోర్కి రావాలంటే రావచ్చు. ఫస్ట్ నేను శారీ చూపించనా, మీకు లెహెంగా బిట్లు చూపించనా? లావెండర్ పట్టు శారీ. ఏంటి లావెండర్ పట్టు శారీయే కానీ ప్రైస్ వేరియేషన్ ఏంటి, రేట్ ఎక్కువ పెట్టేశారు కదా, మీకు ఆశ పెరిగింది అనొద్దండి ప్లీజ్ దయచేసి. లావెండర్ రెడ్లో మన దగ్గర స్టార్టింగ్ ఎయిట్ డబల్ నైన్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ రేంజ్. ప్రజెంట్ అయితే స్టోర్లో పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు రేంజెస్లో ఉన్నాయి లావెండర్ రెడ్. డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో. ఈ రేంజెస్ అన్ని డిఫరెన్స్లో క్వాలిటీ క్వాలిటీ బట్టి కాస్ట్ అనమాట. పిండి కొద్దీ రొట్టె అంటాం కదా, అలాగా వాటిల్లో మనకి బడ్జెట్ రేంజ్ ఏంట్రా అంటే నైన్టీన్ ఫార్టీ నైన్ మంచి బడ్జెట్, బాగుంటుంది క్లాత్ అంతా కూడా చూడడానికి. ఇంక ఇది టూ త్రీ డబల్ నైన్ది బాగుంది, త్రీ థౌజండ్ ఇది కూడా బాగుంది. ఇంకంతకు మించి రేంజ్ అంటారా, అందరం తీసుకోలేం కదా, మెయిన్ థింగ్ అందరం తీసుకోవాలంటే కష్టం కదా. కొంచెం బడ్జెట్లో అనుకో అందరం తీసుకోగలము. నైన్టీన్ ఫార్టీ నైన్ది ఏంటంటే ఈ షైనింగ్ రాదు, గమనించండి ఈ షైనింగ్ ఉంది చూడండి, ఇంత షైనింగ్ ఇంత షైనింగ్ రాదు, ఈ స్మూత్నెస్ రాదు, ఈ క్వాలిటీలో ఈ స్మూత్నెస్ అనేది తగ్గుతుంది అంతే, అంతకు మించి డిఫరెన్స్ ఏం లేదు. ఇది కొంచెం ఏంటంటే కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం షైనింగ్ బాగుంటుంది, ఈ స్మూత్నెస్ బాగుంటుంది. శారీ కట్టుకున్నప్పుడు అనగడం కూడా సూపర్. ఒకసారి నేను ఫుల్ లుక్ చూపిస్తాను. ఇక్కడంటే నేనైతే మళ్ళీ ప్లీట్స్ ఐరనింగ్ చేయలేదు అని చెప్పను, నేను జస్ట్ ఒకసారి ఐరన్ బాక్స్ పెట్టేసి జస్ట్ అట్లా అన్నాను. ఇక్కడైతే ఇట్లా నలుగుతుంది బాగుంటుందని, కానీ కుచ్చుల్లో నాకు అసలు నచ్చదండి ప్లీట్స్ ఐరనింగ్. నేను చూపిస్తాను చూడండి, కుచ్చుల్లో చూడొచ్చండి, ప్లీట్స్ ఐరనింగ్ చేశాను, ప్లీట్స్ ఐరనింగ్ అసలు చేయను, ఇలా ఉగ్గుగా అసలు రావు ప్లీట్స్ ఐరనింగ్ చేస్తాను, నాకు అసలు నచ్చదు. కుచ్చుల్లో కానీ ప్లీట్స్ ఐరనింగ్ చేసేసామనుకో, ఇప్పుడు ఈ పళ్ళు ఎలా కూర్చుంది, మెత్తగా ఇలా కూర్చుంటుంది. ఇలా కూర్చుంటే ఏం బాగుంటుంది, కుచ్చులు అంటేనే ఇలా కొంచెం లేచినట్లుగా ఉంటేనే బాగుంటుంది. నాకైతే ఇలానే నచ్చింది, అందుకని నేను మాత్రం ఏ శారీ కూడా కుచ్చుల్లో ప్లీట్స్ ఐరనింగ్ చేయను. చూస్తే అర్థమవుతుంది కదా ఎంత బాగుంది, ఎలా నలుగుతుంది అని, ఎలా చెప్తే అలా వింటుంది. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. శారీ వచ్చేసి క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అండి. నేనైతే ఇక్కడ ప్లీట్స్ ఐరనింగ్ చేశాను, కొంచెము పళ్ళు కూడా చేశాను ప్లీట్స్ ఐరనింగ్, బాగుంటుంది. పళ్ళు నెమలి పురివిప్పుకున్నట్లు అలా అన్నప్పుడు సూపర్ ఉంటుంది, అందుకోసమని ప్లీట్స్ ఐరనింగ్ చేశాను. శారీ అయితే సూపర్, ఐరనింగ్ లేకపోయినా మనం ఎలా చెప్తే అలా వింటుంది. Easy to carry, too highlight ఉంది, మంచిగా షైనింగ్ అవుతుంది. ఎందుకంటే టూ త్రీ డబల్ నైన్ చూపిస్తున్నానంటే ఇప్పుడు దసరా, మనకి ఈవినింగ్ టైం దసరా సెలబ్రేషన్స్ అవును కదా, బతుకమ్మ అంటే ఈవినింగ్ టైం కదా మనకి. సో దసరాకి మనకి ఈవినింగ్ టైం మనం అలా వెళ్ళినప్పుడు మనం కొంచెం హైలైట్ అవ్వాలి, అలా స్ప్రింకిల్ అవ్వాలి అంటే ఇదే బాగుంటుంది. అందుకోసమని ఈ ప్రైస్ చూపిస్తున్నాను. ఇది అందులోనూ budget friendly, two three double nine అంటే మాక్సిమం నైంటీ పర్సెంట్ అందరికీ కూడా బడ్జెట్లో ఉంటుంది. ఇంకా హై రేంజ్ అంటే కొంచెం కొంచెం కష్టం తీసుకోవడానికి, కానీ టూ త్రీ డబల్ నైన్ అనేది అందరికీ మంచిగా బడ్జెట్లో ఉంటుంది. శారీ వచ్చేసి మంచిగా బార్డర్, హెవీ జరీ బార్డరు ఇలానే వస్తుంది, చాలా బాగుంది బార్డర్ చూడొచ్చు. దీంట్లో ఏంటంటే సేమ్ యాజ్ it is చెప్పి నేను కస్టమైజ్ చేయించాను already. Same as it is కావాలి, నైన్టీన్ ఫార్టీ నైన్లో అయితే సేమ్ యాజ్ it is లేవు అసలు. ఇప్పుడు ఒకసారి ఈ శారీ ఇలా ఉందనుకో, ఇంకొక దాంట్లో బార్డర్ మారచ్చు, ఇంకొక దాంట్లో డిజైన్ మారచ్చు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. కానీ ఇది వచ్చేసి same as it is piece వస్తుంది. ఇన్ కేస్ మారుతోంది అనుకుంటే మీకు పిక్ పెట్టే వాళ్ళు ఆర్డర్ తీసుకుంటారు, ఖచ్చితంగా పిక్ గమనించండి. కానీ ఇదైతే సేమ్ యాజ్ it ఈజే మన దగ్గర ఉంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక two hundred and fifty pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ అయితే సూపర్. ఇప్పుడు కూడా స్టోర్లో same as it is saris తీసుకుంటున్నారు వేరే వాళ్ళు. నేను ఇప్పుడే స్టోర్కి వెళ్ళాను అనమాట.
స్టోర్కి వెళ్ళి స్టోర్ నుంచి ఇప్పుడు షూట్కి వచ్చేసాను ఇంటికి. ఒకసారి వీడియో షూట్ చేసుకొని వెళ్దాము అని చెప్పి నేను వేసుకుంటే చూసి మీరు బాగుంది, ఇదే కావాలి, లావెండర్ రెడ్ కోసమే వచ్చాము అని ఇదే తీసుకున్నారు. మామూలు డాటర్ కలెక్షన్ కింద ఒకటి బేబీ లెహెంగాకి, ఒకటి మమ్మకి, అంటే మమ్మీకి. శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ హైలైట్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, స్మూత్ ఉంది అసలు, easy to carry. And border అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ అంటే హైలైట్, జెరీ వివింగ్ తోటి మొత్తం కూడా సూపర్. అట్లానే మళ్ళీ లేదా ఇది కూడా చూపించాలి. బ్యాక్ సైడ్ ఇట్లా గిచ్చి గిచ్చిగా తగులుకోవడం, మెట్టెలకు కానీ కాళ్ళకు కానీ ఏమి ఉండదు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, చాలా హైలైట్. తోపు అంటే తోపు అని చెప్పాలి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా మంచిగా ఉంది శారీ వచ్చేసి. డిజైన్ అయితే ఇంక ఇది same as it is design అనండి, డిజైన్ మారదు. మళ్ళీ అది కూడా చెప్తున్నాను, same as it is design వచ్చేస్తుంది. డిజైన్ మారుతుందేమో డౌట్ ఏమో, అస్సలు డిజైన్ మారదు, సేమ్ యాజ్ it is ఇచ్చేస్తాము. ప్రజెంట్ వచ్చేసి three hundred pieces ready to dispatch ఉన్నాయి. లావెండర్ రెడ్ శారీస్, మంచి సాఫ్ట్ క్లాత్, ఫుల్ డే మనం ఈజీగా క్యారీ చేయగలము. నాకైతే మాత్రం ఫుల్ డే ఈజీగా క్యారీ చేయగలను. ఈరోజు ఈవినింగ్ వరకు నేను ఇదే శారీలో ఉంటాను. స్టోర్కి ఎవరు వచ్చినా చూడొచ్చు. ఈరోజు evening night shop closing time nine కదా, నైన్ వరకు ఇదే శారీలో ఉంటాను చూడండి. చాలా అంటే చాలా కన్వీనియంట్ ఉంది శారీ వచ్చేసి, మంచి సాఫ్ట్ ఉంది లుక్ కూడా. ర్యాపిడో చేయించుకుంటాము అంటే ఈ రోజుకి ఈ రోజు హైదరాబాద్ నుంచి ర్యాపిడో కావాలి అని టకటకా చేసేస్తాం. ఈవెన్ ఫిఫ్టీ శారీస్ కావాలి, గ్రూప్ అందరు ఉంటారు కదా అపార్ట్మెంట్స్, అట్లాగా అట్లా కావాలన్నా తీసుకెళ్ళచ్చు. ఎందుకని చెప్తున్నా అంటే నిన్ననే అండి ఒక మేడం వచ్చి ఉండే, ఆమె కొత్తపేట నుంచి వచ్చింది, థర్టీ శారీస్ తీసుకెళ్ళింది. Thank you so much అండి. ముప్పై శారీస్ ఇవే శారీస్ తీసుకెళ్ళింది. వాళ్ళు మొత్తం ఆ రోజు బతుకమ్మ దగ్గర ఈవినింగ్ టైం వేసుకోవడానికి బాగుంటుంది, అందరం ఒక టీంలా వేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి ముప్పై శారీస్ తీసుకెళ్ళి. అసలు వచ్చింది లావెండర్ పట్టు శారీస్ కోసం కాదు, జ్యువెలరీ కోసం వచ్చింది. జ్యువెలరీ తీసుకుంటూ తీసుకుంటూ అక్కడ ఈ శారీ కనిపించిందని, ఈ క్వాలిటీ బాగా నచ్చింది. నేను చాలా స్టోర్స్కి వెళ్ళానండి, ఈ క్వాలిటీ అసలు నాకు అనిపించలేదు, అది ఈ ప్రైస్లో అని చెప్పేసి తను నచ్చిందని చెప్పేసి తీసేసుకుంది ముప్పై శారీస్. మీకు అలా కావాలి టీమ్ వైజ్ అనుకుంటే అలా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. Same as it is, light weight ఉంది, చాలా స్మూత్ ఉంది, చాలా స్మూత్ ఉంది, చాలా స్మూత్. చూడండి శారీ ఎంత స్మూత్ ఉందో. అది కూడా ఎలా అంటే ఒక పోగు వచ్చేసి లైట్గా జెరీ మిక్స్ ఉంటుంది, ఒక పోగు లావెండర్ మిక్స్ ఉంటుంది. అలా అని టిష్యూ కాదు, టిష్యూ వేరే ఉంటుంది, ఆ సాఫ్ట్నెస్ వేరే. అసలు టిష్యూ అంటే కొంచెం హార్డ్ వస్తుంది. ఇది ఎంత స్మూత్ ఉందో, ఎంత బాగుందో. సేమ్ యాజ్ it is డిజైన్లో మీకు ఎన్ని కావాలి అన్న నేను ప్రొవైడ్ చేయగలను. పళ్ళు కూడా మంచిగా రిచ్ లుక్ వచ్చింది, చాలా రిచ్ లుక్ వచ్చింది, గ్రాండ్గా ఉంది. Two thousand three hundred and ninety nine. మళ్ళీ నైన్టీన్ ఫార్టీ నైన్ శారీ అయితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పెడుతున్నారు అని చెప్పి మాత్రం దయచేసి కామెంట్స్ పెట్టద్దు. Depend on model and quality. Model కూడా కాదు, క్వాలిటీ బట్టి కాస్ట్ అంటే పిండి కొద్ది రొట్టె అంటాం కదా, సేమ్ అదే అనమాట. పళ్ళు అంతా ఇలా వస్తుంది. లెహెంగాస్కి మామన్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనుకున్న సూపర్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది మామన్ డాటర్ కలెక్షన్కి అయితే, ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా మంచిగా ఇలా ఇచ్చున్నారు. హ్యాపీగా మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మంచిగా మగ్గం వర్క్ హైలైట్ అయ్యేలా వచ్చేస్తుంది. నేను చెప్పేప్పుడు కూడా అలానే చెప్పాను వాళ్ళకి, మగ్గం వర్క్ హైలైట్ అవ్వాలి. మరీ ప్లెయిన్ ఇస్తే మరీ ప్లెయిన్గా ఉంటుంది, బోల్డ్గా ఉంటుంది, ప్లెయిన్ వద్దు అలా అని చెప్పి క్లమ్జీ క్లమ్జీగా డిజైన్ ఇవ్వద్దు, నాకు ఇలా కావాలి అని చెప్పి మరీ చేయించుకున్నాను. ఇలా వచ్చేస్తుంది, సూపర్ హైలైట్ ఉంటుంది. మగ్గం వర్క్ లేకుండా వేసుకున్న ఇలా ఉంటుంది. అలా కావాలనే చేపించాను అనమాట. మగ్గం వర్క్ లేకుండా వేసుకున్న సూపర్ హైలైట్ ఉండాలని. లేదండి దీనికి రెడ్ రెడ్ కావాలి అంటే వెరీ సింపుల్ అండి. యాజ్ మీకు బార్డర్ ఉందా, ఈ బార్డర్ని హ్యాండ్స్కి వేసేసుకోండి. ఈ బార్డర్ ఉంది, పై వైపు బార్డర్ని బాడీకి అప్పటి క్లాత్ తీసేసుకున్నారనుకో అయిపోతుంది. ఇది విడిగా యూస్ చేసుకోవచ్చు, ఎలా కావాలి అన్నా యూస్ చేసేసుకోవచ్చు. నేను ఇలా ఆలోచించాను, గోల్డ్ కలర్ మిక్స్లో వస్తే ఎంత బాగుంటుందని. నేనైతే ఇదే డిజైన్ చేయించుకుందాం అనుకున్నాను, టైం లేదు. ఇంకా స్టోర్ ఓపెన్ అప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ చాలా ఆర్డర్స్ వచ్చాయి. స్టోర్ ఓపెన్ వచ్చేసి ఇది సేమ్ యాజ్ it is కావాలి, సేమ్ యాజ్ it is కావాలి అని చెప్పి చాలా ఆర్డర్స్ వచ్చాయి. అందరికీ చేసి ఆల్రెడీ పంపించేశాను కూడా. అండ్ శారీ పన్న వచ్చేసి నాకు ఫ్లోర్ టచ్ అవుతుంది, ఈ హైట్ వస్తుంది. ఈ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ సూపర్ హైలైట్ ఉంది, చాలా స్మూత్ ఉంది. మామన్ డాటర్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్, దసరా స్పెషల్ కలెక్షన్. యాక్చువల్గా అయితే హై కాస్ట్ ఉన్న శారీ ఇప్పుడు ఓన్లీ దసరా స్పెషల్ ఆఫర్లో two thousand three hundred and ninety nine రూపీస్కి అయితే ఇస్తున్నాను. సూపర్. సింగిల్ పిన్ పెట్టుకొని క్యారీ చేయాలి అంటే పట్టు శారీస్ అసలు ఈజీగా క్యారీ చేయలేం, కానీ ఇదైతే సింగిల్ పిన్ పెట్టుకొని ఈజీగా క్యారీ చేస్తామండి. మన డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, అంత ఈజీగా క్యారీ చేస్తాం. ఎంత స్మూత్ ఉందో చూడొచ్చు. సింగిల్ పిన్ పెట్టుకుని మీ ముందే పెట్టి చూపిస్తున్నాను కదా, ఎంత స్మూత్ ఉందో, ఎంత ఫాలీ ఉందో క్లాత్. క్లాత్ అయితే ఎక్సలెంట్, చాలా స్మూత్. మనం ఎలా చెప్తే అలా ఉంటుంది, ఎలా అనగమంటే అలా అనుకుంటుంది. పట్టు శారీనా డైలీ వేర్ శారీనా అన్నట్లు అనుకుంటుంది అనమాట. Super highlight. ఎవరికి కావాలి అన్నా చకచకా కాంటాక్ట్ అవ్వచ్చు. మెసేజెస్ కొంచెం ఎక్కువ ఉంటున్నాయి మేడమ్స్, కొంచెం లేట్ అవుతుందేమో రిప్లై, ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అండ్ లెహెంగాస్ అండి, బేబీ లెహెంగాస్ చాలా ఉన్నాయి. అన్ని వీడియోలో అయితే నా వల్ల అవ్వదేమో, అన్నీ ఉన్నాయి చూపించడానికి పాసిబుల్ అవ్వదు. ఇది వన్ ఇయర్ బేబీది, జీరో టు ఎయిటీన్ మంత్స్ అంటే డే వన్ నుంచి, అంటే పుట్టిన బేబీ నుంచి పద్దెనిమిది నెలల వరకు యూజ్ అవుతుంది. బార్డర్ కానీ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇలా వస్తుంది. చాలా కలెక్షన్ ఉంది. నేను ర్యాండమ్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు కాంటాక్ట్ అయ్యారనుకో మా స్టాఫ్ మీకు పిక్స్ పెట్టేస్తారు. ఆల్రెడీ పిక్స్ తీసున్నాం అందుకని చెప్తున్నాను, పిక్స్ పెట్టేస్తారు హ్యాపీగా. పిక్ మీకు ఏది నచ్చితే అది, ఆ పిక్ పైన కాస్ట్ ఉంటుంది, at a same same size కూడా ఉంటుంది. ఒకసారి గమనించి మీరు ఓకే అనుకుంటే, ఆ పిక్ మీకు ఓకే అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేసేసేయచ్చు. ఇలా వచ్చిందా బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, పింక్ కలర్ విత్ బార్డర్తో వస్తుంది. చాలా ఉన్నాయి సైజెస్ కూడా, చాలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. నేను అన్ని సైజెస్ ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, జస్ట్ మీకు ఏంటంటే ర్యాండమ్గా చూపిస్తున్నాను. లావెండర్ వైన్, ఇప్పుడే జస్ట్ నేను లావెండర్ వైన్ శారీ కూడా సేల్ చేశాను. ఇలాగ బార్డర్, మన దగ్గర లావెండర్ వైన్ శారీ కూడా ఉందండి. ఇలా బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుందండి. అండ్ ఇంకొకటి లావెండర్ రెడ్, బార్డర్ వచ్చేసి ఏ కలర్ ఉందో same colour blouse piece, red colour blouse piece, lavender red అన్నమాట. మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా నెంబర్ ఆఫ్ వేరియేషన్ సైజెస్ ఉన్నాయి. పుట్టిన బేబీ నుంచి పెద్దవాళ్ళ వరకు అంటే మన సైజు వరకు కూడా లెహెంగాస్ ఉన్నాయి. Red colour blouse, border colour blouse వస్తుంది ప్రతి దాంట్లో కూడా. ఇవన్నీ లెహెంగా బిట్స్. మీరు కాంటాక్ట్ అయితే ప్రైజ్ అండ్ రెండు చూపిస్తారు. ఇవి ఎందుకని వీడియోలో అన్ని చూపించట్లేదు అంటే ఈచ్ ఒక్కటి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఒక పీస్ మాత్రమే ఉంటుంది సేమ్ డిజైన్లో. అలాంటప్పుడు ఎన్నెన్ని వీడియోలో చూపించాలి, ఎన్నిటికని ఆన్సర్ చేయాలి, కష్టం కదా. సో అందుకని అలా ఇబ్బంది లేకుండా మేము ఏంటంటే పిక్స్ తీసి పెట్టాం. మీరు కాంటాక్ట్ అయితే పిక్స్ పెట్టేస్తాం చక్కగా. ఏ సైజ్ సైజ్ మెన్షన్ చేయండి కాంటాక్ట్ అయినప్పుడు. సో వాటిలో మీకు ఏది నచ్చితే అది పిక్ తీసేసుకోవచ్చు, మీకు ఈజీ. మళ్ళీ మేము ఈ డిజైన్ అనుకోలేదు ఇలా అప్సెట్ కూడా లేకుండా ఉంటుంది. అండ్ బార్డర్ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇది, ఇది లెహెంగా ఎంత బాగుంది. అన్ని కలర్స్ కూడా తోపు ఉన్నాయండి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో దగ్గర దగ్గరగా ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ తెచ్చిపెట్టున్నాను స్టాక్ అయితే. ఇవి ఇంకా కూడా స్టాక్ వస్తూనే ఉంది, తెప్పిస్తున్నాను. ఇది గ్రీన్ కలర్, అన్నీ కూడా సూపర్ హైలైట్. సైజ్ బట్టి కాస్ట్ ఉంది. కాస్ట్ కూడా జీరో బేబీస్కి అయితే ఒకసారి ఒక కాస్ట్ ఉంటుంది, పెద్దవాళ్ళది అయితే ఒక కాస్ట్, సైజ్ బట్టి కాస్ట్ ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ ఫుల్ స్టాక్ మళ్ళీ వచ్చింది మొన్ననే అండి. నేను సండే పెట్టాను, ఓపెన్ చేశాను store. Sunday sold out almost. నాకు మళ్ళీ స్టాక్ తెప్పించేసాను. ఇది పింక్ బ్లౌజ్ లెహెంగా. ఇలా ఫుల్ స్టాక్ ఉన్నాయి మన దగ్గర లెహెంగాస్. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. సెవెన్ నైంటీ నైన్ లెహెంగాస్ కోసం చాలా మంది స్టోర్కి వస్తున్నాను వస్తున్నారు. Semi stitched lehenga, blouse piece, ఓనీ కోసం. అది ఒక టూ త్రీ డేస్లో స్టాక్ వస్తుంది. అండ్ ప్రెజెంట్ అయితే బెనారసి ఉంది, టిష్యూ ఉంది అండ్ విచిత్ర సిల్క్లో ఉన్నాయి, పట్టు పట్టు వాటిల్లో ఉన్నాయి లెహెంగాస్ అన్నీ కూడాను. రావాలా ఎవరైనా డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. బోలెడంతా లెహెంగా స్టాక్ కూడా వచ్చింది. అది కూడా నేను ఒక వీడియో షార్ట్ వీడియో పెడతాను, చూడొచ్చు. Thank you. మీకు ఏది కావాలి అంటే అది తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ మగ్గం వర్క్ అయితే నేను సెల్ఫ్ చేయించుకున్నానండి. స్టోర్ ఓపెన్ రోజు మన వర్కర్స్ చేసిన మగ్గం వర్క్ బ్లౌజ్ ఇలాగా మీకు కావాలి అంటే ఇలా వర్క్స్ కూడా మేము చేసిస్తాము. Thank you.